యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాల్సిన విషయం ఇది. ఇగో ఒక్కసారి తెలంగాణ ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినండి. ఇప్పుడు మీరు చూసిన వీడియో సోమవారం హైదరాబాద్లో హయత్ నగర్ నుంచి కూకట్పల్లికి అద్దె బైక్పై తరలిస్తుండగా బాల్నగర్ బాల్నగర్ ఫ్లైఓవర్పై చెల్లా చెదురుగా పడిన అభయహస్తం దరఖాస్తులు ఇవి. ఇది ఏంది, ఒక సామాన్యుడు ఆగి పాపం ఏం పేపర్లో బిడ్డ కింద పడిపోయినాయి అని చెప్పి ఆగి పూర్తి స్థాయిలో ఆ పేపర్లను వాళ్లకు అందించే ప్రయత్నం చేసిండు. తీరా చూసే సరికి షాక్కు గురైండు. అరే అభయహస్తం ఫామ్లేంది, నడి రోడ్డు మీద పడుడేంది, ఇదేంది, తెలంగాణ ప్రజలకు సంబంధించి వాళ్ళ జీవితాలకు సంబంధించి ఉండాల్సిన ఈ ఫామ్లను వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో ఆయన అవాక్కు గురైన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే చూడరు, ఈ అభయహస్తం ఫామ్లను చూసిరు. ఇక ఒకసారి మనం పూర్తిగా చదువుదాం. రోడ్డెక్కిన ప్రజాపాలన ఏజెన్సీ చేతిలోకి గ్యా ఏంది గ్యారంటీల డాటా, ఆరు గ్యారంటీల అమలుకు వంద రోజుల సమయం ఉంటుందన్న ప్రభుత్వం అమల్లో ఉన్న సంక్షేమ పథకాలను మాత్రం రద్దు చేస్తూ వస్తున్నది. పదేళ్లుగా తెలంగాణను దేశంలోనే సంక్షేమ రాష్ట్రంగా నిలిపించిన ప్రజా ఉపయోగ కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా నిలిపివేస్తుండడంపై ప్రజలలో ఆందోళన వ్యక్తమవుతుంది. గృహలక్ష్మి లబ్ధిదారులు వరంగల్ జిల్లాలో నిరసన దిగా దళిత బంధు అర్హులు కరీంనగర్, నల్గొండ జిల్లాలలో ఆందోళన చేపట్టారు. గొర్రెల పంపిణీ ఏమైందంటూ నల్గొండలో ఆ ప్రదర్శన జరగగా మిర్చికి మద్దతు ధర కోరుతూ ఓరుగల్లు రైతులు రాస్తారోకో చేస్తారు. మరోవైపు ఆరు గ్యారంటీలపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు కంప్యూటరీకరణను ప్రైవేట్ ప్రైవేటుకు కట్టబెట్టింది. ఏంది బాల్నగర్ ఫ్లైఓవర్పై ప్రజాపాలన దరఖాస్తులు, ర్యాపిడో బైక్పై వెళ్తుంటే తాడు తెగి రోడ్డు పాలు, గాలికి ఎగిరిన అప్లికేషన్లను చూసి జనం అవాక్కు, ప్రజల నిలదీతతో అసలు నిజాలు బట్టబయలుకు, ప్రైవేట్ ఏజెన్సీకి కంప్యూటర్ కంప్యూటరీకరణ బాధ్యతలు, మద్దతు ధర యోజుడురి మద్దతు ధర దక్కకపోవడంపై సోమవారం ఎనుమాల మార్కెట్లో జరిగిన ఆందోళనలో మిర్చి రైతు ఆవేదన అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఏమున్నదా అంటే ఇక్కడ చూడుర్రి, కాంగ్రెస్ సర్కార్ అత్యంత ఆర్భాటంగా స్వీకరించిన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు రోడ్లపై గాలులలో ఎగురుతూ దర్శనమిచ్చాయి. హైదరాబాద్లోని హయత్ నగర్ సర్కిల్కు చెందిన అప్లికేషన్లు బాల్నగర్ ఫ్లైఓవర్పై చిందరవందరగా కనిపించడంతో వాహనదారులు అవాక్కయ్యారు. కూకట్పల్లిలోని ప్రైవేట్ ఏజెన్సీతో కంప్యూటరీకరణ చేసేందుకు వేలాది దరఖాస్తులను ర్యాపిడో స్కూటీపై అట్టపెట్టెలో తరలిస్తుండగా తాడు తెగి రోడ్డుపై పడిపోవడం చూసి ప్రజలు ఆందోళన చెందారు. ప్రభుత్వ కార్యాలయాలలో జాగ్రత్తగా కంప్యూటరీకరించాల్సిన దరఖాస్తును ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పజెప్పిన అధికారం అధికారి తీరుపై కన్నెర్ర చేశారు తెలంగాణ ప్రజలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఇట్లనే ఉంచుతాం. ఇక ఇంకో వాస్తవమైన విషయం చూడరు. ఓరుగల్లులో మిర్చి రైతు కన్నెర్ర, మద్దతు కన్నా తక్కువ ధరపై ఆగ్రహం, రెండు గంటల పాటు రాస్తోరోక. ఇక ఈ విషయాన్ని పోయి ఈ విషయాన్ని చెప్తా.
ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది అన్న అంటే ఏం చెప్తారు మీరు? తెలంగాణ ప్రాంతానికి సంబంధించి మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, అభయహస్తం అనే ఒక ఫామ్ నింపండి, అభయహస్తం ఫామ్తోని కంప్యూటరీకరణ చేసిన తర్వాత లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది, ఆ ఎంపిక జరిగిన తర్వాత మీ ఇంటికి సంక్షేమ పథకాలు వస్తాయి అని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రివర్గం చెప్తున్నది. మరి అభయహస్తం అనే ఫామ్ ఇచ్చినప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో కంప్యూటరీకరణకు భద్రంగా ఉంచాల్సిన ఫామ్లు నడి రోడ్డు మీద ఎట్లా పడతాయని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. గిందుకోసమే గిందుకోసమేనా నువ్వు అభయహస్తం అనే ఫామ్లను తీసుకొచ్చి ఈరోజు ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నావు, ఇది దేనికి సంకేతం అని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. గిందుకోసమేనా అని మళ్ళీ మళ్ళీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇక ఇంకో అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ర్యాపిడో మీద తీసుకెళ్తుంది, అది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు. ఎందుకంటే వాళ్లకు సంక్షేమ పథకాలు అందాలని ఇప్పటికే కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి తప్పు చేస్తామని తలా నోరు బాదుకుంటున్న పరిస్థితి. ఇంకో వైపున కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తప్పు చేస్తాం మనం తీసుకెళ్లి కుక్కలు చంపిన ఇస్తారాకైతుందని ఆనాడే కేసీఆర్ చెప్పిండు, ఇలా గదే జరగబోతుంది అని కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు మరో వైపు. ఈరోజు సంక్షేమ పథకాలు ఉన్నాయి కూడా ఇవ్వలేకపోతున్నారు అంటే ఇక దీన్ని ఎట్లా చూస్తారో మీరే ఆలోచించండి. మీరు అప్లికేషన్ ఫామ్ను అప్లికేషన్ చేసుకుంటే ఆ ఫాము నడి రోడ్డు మీద గాల్లో ఎగురుతున్న పరిస్థితి. ప్రభుత్వ కార్యాలయాల్లో చాలా భద్రంగా కంప్యూటరీకరణ చేయాల్సిన దరఖాస్తు ఫాములను ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్తే వాళ్ళు ఏంది పాండబ్బాల పనిచేసే పిల్లగాడు ర్యాపిడో బైక్ మీద పోతా ఉంటే అవి గాల్లోకి ఎగిరితే సామాన్యుడు అక్కడికి వచ్చి ఏం జరిగిందని ఆరాధిస్తే అవి మా యొక్క దరఖాస్తు ఫాములు అంటూ ఆ ఏంది అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అద్భుతమైన పాలన అని చెప్పనీకి. ఇక ఓరుగల్లుకు సంబంధించి మీ అందరికీ తెలుసు, పోరాటాల గడ్డ ఓరుగల్లు. అలాంటి ఓరుగల్లులో మిర్చి రైతు కన్నెర్ర చేసిండు. మద్దతు ధర కన్నా ధరపై మద్దతు కన్నా తక్కువ ధరపై ఆగ్రహం. రెండు గంటల పాటు రాస్తోరోక. ఒక రోజు ముందుకేమో వేలల్లో ఉంటుంది, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఐదు వేల పైచిలుకు ఉంటుంది. మళ్ళీ సడన్గా సగానికి పడిపోయిందని రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. గతంలోనే కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు, తెలంగాణ ప్రజలారా మీరు గనక నన్ను గనక ఓడిస్తే నాకేమైతుంది ఏం కాదు, నేను పోయి నా ఇంట్లో ఉంటా, కానీ తర్వాత మనం మీరందరూ కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటే ఈరోజు బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ రోజు ఇప్పటి వరకు సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా రద్దు చేస్తూ పోతా ఉన్నారు. మరోవైపు మనం అప్లికేషన్ చేసిన ఫామ్స్ ఏవైతే ఉన్నో గాళ్ళల్లో ఎగురుతున్నాయి. ఇంకోటి మద్దతు ధర కల్పిస్తాం ప్రజలకు, ప్రభుత్వానికి రక్షణగా, ప్రభుత్వం రైతన్నకు రక్షణగా ఉంటుంది అని చెప్పిళ్ళు. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేకపోయింది. అంటే ఏం జరుగుతున్నది అనేది ఒకసారి మీరే ఆలోచించండి. ఆఖరికి రైతన్న కూడా కన్నెర్ర చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే రైతులకు సంబంధించి రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకో అన్నాడు, అది జాడపత్తలేని పరిస్థితి. మరోవైపు రైతులకు సంబంధించి రైతు బంధు ఏడ పడతలేదు.
రైతుకు సంబంధించి కరెంటు సరిగ్గా అత్తలేదు. దీంతో పాటు ఆఖరికి పండించిన పంటకు కూడా మద్దతు ధర లేక రైతన్న గగ్గోలు పెడుతున్న పరిస్థితి. దీనికి కారణం ఎవరంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? నిన్న బండ్ల గణేష్ అనే ఓ సన్నాసి చెప్తున్నాడు, ఏమని ఇష్టానుసారంగా మైకు దొరికింది కదా అని నా తెలంగాణ గడ్డ మీద, హైదరాబాద్ గడ్డ మీద, నా గాంధీ భవన్లో కూకొని ఆయనే ఏంది మైకులో మాట్లాడంత సపోర్ట్ ఎవడిచ్చిండు అని నేను అడుగుతా ఉన్నా. ఆయన పుట్టుకేంది, ఆయన జాతకం ఏంది, ఆయన ఏడబుచ్చిండు, కథ ఏంది, ఆయన లక్షణం ఏంది అనేది నిన్న రాత్రి గట్టిగానే అరుచుకున్నాం. ఆ వీడియో ఉంటుంది చూడు. ఇక దళిత బంధువుల దండయాత్ర, రెండో విడత సాయం కోసం కరీంనగర్, నల్గొండలలో అర్హుల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నా దళిత బిడ్డలు అంబేద్కర్కు సంబంధించి వారసులందరికీ కూడా వాళ్లకు ఆర్థిక స్వావలంబన కావాలి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటు జరగాలి అంటూ పది లక్షల రూపాయలకు సంబంధించిన భరోసా ఇస్తే ఈరోజు పరిస్థితి మరోలా మారిపోయింది. ఏంది అంటే గతంలో కేసీఆర్ చెప్పిండు, మంత్రులు చెప్పిళ్ళు, ఎమ్మెల్యేలు చెప్పిళ్ళు, మీరు గనక మనకై మనం తప్పు చేసుకుంటే మాత్రం భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి వస్తుందని గతంలో చాలా క్లారిటీగా కూడా చెప్పారు. ఎవరు చెప్పిర్రు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి అందరు చెప్పిళ్ళు. కానీ మనం ఏం చేసినాం? మార్పు మార్పు అంటూ పోయి మనమే కూడా ఓ బాయి బొందల పడ్డ పరిస్థితి. ఇప్పుడు మనల్ని పై గుంజటోళ్ళు లేకపోయా, బొందల పోని పోదామంటే పురాగా ముని ఓ ఒడదామంటే ఒడవనీకి లేకపోయా, అటు కొన ఊపిరితోని ఇటు ఏమీ చేయలేక ఆ బొందల కూకున్న పరిస్థితి అయిపోయింది ఇవాళ. అదే కేసీఆర్ ఉంటే గిట్లు ఉండనా అని ఇప్పటికే తెలంగాణ ప్రజలందరూ కూడా చెవులలో గుసగుస కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఏం జరుగుతున్నది అనేది మీరు కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. దళిత బంధువు జాడలేని పరిస్థితి, ఓ పక్కన రైతులు ఆందోళన చేసిన వ్యక్తం చేసే పరిస్థితి, ఇంకో వైపున ఏంది మీరు అప్లికేషన్ చేసిన అభయస్తం ఫామ్లన్నీ గాల్లో ఎగురుతున్న పరిస్థితి. ఇక మరోవైపు ఇండ్లు కట్టాం, గృహలక్ష్మి బిల్లులేవి. వరంగల్ జిల్లా తహసీల్దార్ కార్యాలయం వద్ద లబ్ధిదారుల నిరసన వ్యక్తం చేసిళ్ళు. ఎందుకు నిరసన వ్యక్తం చేసిళ్ళు అంటే మేము ఇండ్లు కట్టుకున్నాం, మరి గృహలక్ష్మి బిల్లులేవి. ఎందుకంటే వరంగల్ తూర్పు నియోజకవర్గం కానీ, అటు పరకాల నియోజకవర్గం కానీ, అటు మరోవైపు భూపాలపల్లి నియోజకవర్గం కానీ, చాలా చోట్ల కూడా ఒక ఐదారు నియోజకవర్గాలు అనుకుంటా బహుశా ఆ నియోజకవర్గాలలో పూర్తి స్థాయిలో కూడా ఇండ్లు కట్టుకున్నారు. ఇండ్లు కట్టుకుంటే ఏమని చెప్పిల్లంటే గత ప్రభుత్వానికి సంబంధించి గృహలక్ష్మి స్కీమ్ కింద వాళ్ళకు పూర్తి స్థాయిలో బిల్లులు ఇస్తామని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ రోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కానీ, లేకపోతే వాళ్ళు ఏ ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అందించిల్లో దానిని చూసి ఓర్వలేక కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళను పూర్తి స్థాయిలో నట్టేట ముంచే పరిస్థితి తీసుకొస్తుంది. గిందుకోసమేనా మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది అని తెలంగాణ ప్రజలు చెంపలేసుకుంటున్నారు ఈరోజు. ఎందుకు అంటే గత ప్రభుత్వానికి సంబంధించి ఏ ప్రభుత్వం మారినప్పుడైతే కూడా అల్టిమేట్గా వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఏందండి? ఆ ప్రభుత్వం మారినా మారకపోయినా ఏం జరిగినా గత ప్రభుత్వంలో స్కీమ్లు ఏవైతే కంటిన్యూ అవుతాయో దాన్ని కంటిన్యూ చేయాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన చూపెడతా అన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గిట్లనే చేసిండా? ఇప్పుడు ఆయన ఉన్నా లేకున్నా వన్ నాట్ ఎయిట్ నడుస్తలేదా? రుణమాఫీలు నడుస్తలేవా? ఆరోగ్యశ్రీ నడుస్తలేదా? మరి ఈరోజు కేసీఆర్ మీద అంత వ్యక్తిగత కక్ష సాధింపు దేనికి అంటున్నా.
రైతులకు మద్దతు ధర ఇయ్యపోతివి, దళిత బంధు ఇయ్యపోతివి, ఆ దాంతోపాటుగా పూర్తి స్థాయిలో పంట పెట్టుబడి సాయం ఇయ్యకపోతివి. దేనికోసం దళితులకు దళిత బంధు ఇస్తే ఏమైంది అని అడుగుతున్నారు ఈరోజు తెలంగాణ సమాజం. ఏ ఇల్లు కట్టుకుంటే కూడా బిల్లులు ఇవ్వకపోతే ఇల్లు ఎవరు కట్టుకుంటారండి? ఆర్థిక స్వావలంబన లేక ఆర్థికంగా చాలా కుదుట ఆర్థికంగా లేని చాలా కుటుంబాలు ఏం చేస్తాయంటే మధ్యతరగతి పేద కుటుంబాలన్నీ కూడా వాళ్ళ యొక్క ఇల్లు కట్టుకోవడమే వాళ్ళ జీవిత యొక్క లక్ష్యంగా మిగిలిపోతుంది. చాలామందికి వందలో డెబ్బై ఐదు శాతం మంది పేద ప్రజలు ఉన్నారు ఈ తెలంగాణలో. వాళ్లకు సొంత ఇల్లు కళ అనేది వాళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సంవత్సరాలు వాళ్ళ జీవిత లక్ష్యంగా కొంతమంది కొన్ని కుటుంబాలకు కూడా మారిపోతుంది. అలాంటి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటే దానికి బిల్లులు ఇవ్వకపోతే నువ్వు ఏం మనిషి అని అడుగుతున్నారు ఈరోజు తెలంగాణ సమాజం. కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అని చెప్పేసి మన చెప్పుతోని మనమే కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లబోదిబోం అంటే కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడతారు. వాళ్ళు అప్పు చేసో సప్పు చేసో నయాన్నో భయాన్నో వాన్నో పిచ్చో వీన్నో పిచ్చో ఎవని దండం పెట్టి ఎవని కాళ్ళు ముఖ్యో ఆన్నో ఇన్నో అప్పులు తెచ్చుకొని ఎట్లా గృహలక్ష్మి బిల్లులు వస్తాయి కదా, బిల్లులు వస్తాయి నా ఇల్లుకు సంబంధించి క్లియర్ అయిపోతుంది కదా అని తెచ్చుకుంటే ఇలా వాళ్ళ నోట్ల మన్ను కొడుతీవి. మరి వాళ్ళకి ఏం చెప్పాలి ఈరోజు? ఏం సమాధానం చెప్తావు ఈరోజు? ఇక మళ్ళో వైపు ఇక యాదవ్ బిడ్డలందరికీ రెండో విడత గొర్రెల పంపిణీ ఏమైంది? నల్గొండ కలెక్టరేట్ వద్ద ప్రొ ఏంది ప్రొసీడింగ్ పొందిన లబ్ధిదారుల ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఇక గొర్రెలకు సంబంధించి ఏంది, కేసీఆర్ ప్రభుత్వం మీద అత్యంత దారుణంగా అవహేళనగా ఘోరాతి ఘోరంగా ప్రచారం చేసింది ఇగో ఇదే. ఏమన్నా తెలంగాణ ప్రజలను గొర్రెలు కావాలి, బర్రెలు కావాలి, పందులు కావాలి అని రకరకాలుగా నానా యాగి చేసిల్లు కదా. ఈరోజు గొర్రెల పంపిణీ చేయడం వల్ల చాలా కుటుంబాలకు సంబంధించి మీరు కేవలం గొర్రెలను కాసుడే ఒకటే చూస్తారు. ఇప్పుడు హైదరాబాద్ లాంటి పరిసర ప్రాంతాలలో ఎంత గొర్రెలకు సంబంధించిన మాంసం విక్రయాలు జరుగుతున్నాయో కూడా చూడాలి. ఇప్పుడు వాళ్ళకి ఇయ్యకపోయా చాలా కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. మరి ఏంది వాళ్ళ పరిస్థితి? ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇంకెప్పుడు ఇస్తారు? మహబూబ్ నగర్ జిల్లాలో ఇండ్ల ఎదుటే ఎంపికైన లబ్ధిదారుల బైఠాయింపు. ఇగో ఇదైతే చాలా భయంకరమైన దారుణమైన సంఘటన. బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళ యొక్క కార్యకర్తలకే ఇచ్చిళ్ళు, వాళ్ళకి ఇయ్యడానికి వీల్లేదన్నా మన ప్రభుత్వం కాబట్టి మన వాళ్ళకే ఇద్దామంటూ చెప్తున్న పరిస్థితి అయితే. వాళ్ళు ఆల్రెడీ ఎంపిక అయిపోయిళ్ళు, డ్రాలు తీసిళ్ళు, అన్నీ అయిపోయింది. కేవలం ఇల్లు కావాలని ఎవరు కోరుకుంటారన్నా? ఒకసారి మనమే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఇల్లు కావాలని ఎవరు కోరుకుంటారు? ఇల్లు కావాలని ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి వాళ్ళు ఇల్లు కట్టుకోలేని స్తోమత ఉన్నవారు ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఎక్కడైనా పర్వాలేదు, ఉండడానికి గూడుంటే చాలు అనడానికి వాళ్ళు అడుగుతారు. రాష్ట్ర ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకుంటాం. మరి అలాంటి వాళ్ళు మధ్యతరగతి పేద కుటుంబాలను కూడా అవహేళన చేస్తే ఏంది పరిస్థితి? వాళ్ళు ఏం డబ్బులు పెట్టి కొనలే కదా, మీరు లక్కీ డ్రా వేస్తేనే కదా, లక్కీ డ్రాల్లోనే వచ్చింది కదా. మరి ఆ లక్కీ డ్రాలో వచ్చిన దానికి కూడా గిట్ల చేస్తే ఏం చెప్పాలి? గిదా మీరు కోరుకున్న మార్పు తెలంగాణ ప్రజలారా, గిదా మీరు కోరుకున్న మార్పు అంటున్నా నేను.
గిదీనికోసమేనా డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఎంపికైన లబ్ధిదారులకు ఇవ్వడానికి మన పార్టీ కాదు వాళ్ళకి ఇవ్వకూడదు అంటూ నానా యాగి చేస్తున్నారట. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, కన్నీళ్లు పెడతా ఉన్నారు. అయ్యా అన్నా రంజిత్ అన్న, మేము మధ్యతరగతి పేద కుటుంబం అన్న, మాకు ఉండడానికి ఇల్లు కోసం మేము చాలా కష్టపడ్డామన్నా, ఇస్తారని ఎంతో కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నామన్నా. ఈ రోజు నువ్వు నా పార్టీకి ఓటేసినవా, నువ్వు నా పార్టీలో తిరిగినవా, నా పార్టీ జెండా మోసినవా, నువ్వు గప్పుడుగా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు కదా, మరి గలాంటప్పుడు గాదాంట్లోనే ఉండు, మేము ఎందుకు ఇస్తామని అడుగుతున్నారన్నా. ఏం సమాధానం చెప్పాలన్నా, నా బ్రతుకు ఎట్లా అన్నా, నేను ఎన్నో సంవత్సరాలుగా కలగన్న కల వాళ్ళ యొక్క జీవిత కలనట అది వాస్తవం. అది కనీసం డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేకపోతే ఇక ఏం ప్రభుత్వం అన్నా. మార్పు కోరుకుందాం, మార్పు మార్పు అంటూ మన జీవితాలను నట్టేట ముంచుకున్నాం, చీకటి కూపంలోకి పోతుంది. ఇక ఒరిజినల్ ఐడి కార్డు ఉంటేనే బస్సు ఫ్రీ, ఫోటో ఉండాలి, పాన్ కార్డ్ చెల్లదు, లేకుంటే టికెట్ తప్పదు. నేను చెప్పలే, నేనేమని చెప్పిన తెలంగాణ ప్రజలారా, మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు అనేది ఇప్పుడు ఇస్తారు, బాగానే ఉంటుంది. ఆ దాని తర్వాత కొర్రీలు స్టార్ట్ అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా, ఎందుకంటే ఒకేసారిగా చేస్తే ఏంటంటే ప్రజలు తిరగబడతారు కాబట్టి. అసలే తెలంగాణ ప్రజలంటే చైతన్యవంతమైన గడ్డ, ఈ గడ్డ మీద ఏంది అంటే పోరాటం ఎటువైపు నుండి ఏ మూల నుండి ఎట్లా పోరాటం అవుతుందో తెలియదు కాబట్టి వాళ్లకు లాగులు దడిచే పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఇవాళ ఫోటో ఉండాలంటారు, రేపు పొద్దుగాల పాన్ కార్డు చెల్లదంటారు, మళ్ళీ అవతల ఏమని చెప్తారు తెలుసా, ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు లేకపోతే మేము ఉండ. అది ఒరిజినల్ కాదా? మీరు ఒకవేళ కలర్ కలర్ జిరాక్స్ తీసుకొని పోయినా కూడా ఏం చెప్తారు తెలుసా, ఏ ఇది ఆధార్ కార్డు ఒరిజినల్ కాదనే కాడికి వస్తుంది. అల్టిమేట్గా మళ్ళీ మీ చేత టికెట్ కొనిచ్చే ప్రయత్నం చేస్తారు. చూడుర్రి, ఇంకా రానున్న రోజులలో మహా అంటే ఓ నెల రెండు నెలల తర్వాత ఏం చేస్తారు తెలుసా, పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వాళ్లకు యాభై సంవత్సరాల లోపల మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ ఫ్రీ అని చెప్పినా ఆశ్చర్యం లేదు. వీళ్ళు ఏదైనా చేయొచ్చు, కొర్రీలు పెట్టదలుచుకుంటే ఎట్లయినా కొర్రీలు పెడతారు వీళ్ళు. వీళ్ళు కనుక కొర్రీలు పెట్టదలుచుకుంటే ఎట్లయినా కొర్రీలు పెడతారు, గుర్తుపెట్టుకోరు. మళ్ళీ ఇంకా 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 మళ్ళీ ఇంకో నెల రెండు నెలలు దాటిన తర్వాత ఏం చేస్తారు తెలుసా, ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లదంటారు. మళ్ళీ రెండు నెలల తర్వాత ఏం చేస్తారు, కొర్రీలు గిట్లనే పెట్టుకుంటూ పోతారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఆందోళన బాట పట్టించే పరిస్థితి, తెలంగాణ ప్రజలను అయోమయం చేసే పరిస్థితి. ఈరోజు మిమ్మల్ని ఏంది అంటే ఫ్రీ అనే ఒక బుట్టలో వేసుకునే ప్రయత్నం జరుగుతుంది. మీ ఓట్ల కోసం మిమ్మల్ని ఏంది అంటే ఇబ్బందుల పాలకు గురి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. గీ దీనికోసం కాదు కదా, మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించి ప్రయాణం అనేది జరుగుతూ ఉన్నది కదా. మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉచిత ప్రయాణానికి సంబంధించి జరుగుతున్న దీంట్లో తెలంగాణ ప్రజలారా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ఇట్లా జరుగుతున్నది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. ఈ ప్రభుత్వానికి సంబంధించి నిజంగా ప్రజలకు మంచి చేద్దాం, తెలంగాణ ప్రజలకు బాగు చేద్దాం, తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం వీళ్ళు రాలే. వాళ్ళ ఎదుగుదల ఎట్లా, వాళ్ళకు మినిస్టరీ పదవులు ఎట్లా, నాకు సీఎం పోస్ట్ ఎట్లా, నేను ఏడు ఉండాలి, ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రగతి భవన్ నుంచి చల్ నేను అల్లెందుకుంటా, నేను వేరే కాడుంటా, నేను కట్టుకుంటా అనే కాడికి అహంకారమైన అహంకారపూరితమైన ధోరణితో పోతున్నారు.
మహిళలకు ఐడి కార్డు ఉంటేనే ఫ్రీ బస్సు అయిపోయింది. చెప్తున్నా కదా, రోజుకో కొర్రీ పెడతారు. ఆల్రెడీ ఇప్పటికే ఓ ప్రచారం జరుగుతూ ఉన్నది, సమ్మక్క సారలమ్మ దగ్గర ఉచిత ప్రయాణం లేదన్న. మరి ఏడున్నది సమ్మక్క సారలమ్మ జాతర? ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా, ఛత్తీస్గఢ్లో ఉన్నదా, ఒరిస్సాలో ఉన్నదా, తమిళనాడులో ఉన్నదా, లేకపోతే మధ్యప్రదేశ్లో ఉన్నదా, ఉత్తరప్రదేశ్లో ఉన్నదా, ఢిల్లీలో ఉన్నదా, లేదా లక్షద్వీప్లో ఉన్నదా? ఏడున్నది అనేది కూడా సమాధానం చెప్పాలి, మీరు ప్రశ్నించాలి. మహిళలందరికీ నేను అడుగుతా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు రేపు బస్ పాస్ మీద కొర్రీలు పెట్టే బస్సు, ఉచిత బస్సు మీద కొర్రీలు పెట్టే అవకాశాలు ఉంటాయి, జర పైలంగా ఉండండి. ఇక మళ్ళొక్క అంశం, పథకాలను కొని కొనసాగించాల్సిందే. సంగమేశ్వర బసవేశ్వర పథకాలను ఆపద్దు, సంగారెడ్డి జడ్పీ తీర్మానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు పథకాల వీళ్ళు పథకాలు ఇచ్చేటట్టున్నారా? వీళ్ళు పథకాలు ఇస్తారా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు పథకాలు ఇస్తుందని నమ్మకం ఉన్నదా? ఉన్నదా తెలంగాణ ప్రజలారా? నేను చెప్తున్నా కదా, రైతు బంధు గోవింద, పింఛన్లని హరహర, ఉద్యోగాలేమో గోవింద, చెప్తున్నా కదా, అన్నీ పోతాయి. వీళ్ళు ఆరు గ్యారంటీలు అంటున్నారు కదా, ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి నానా యాగైతుంది. ఒకసారి మీరే ఆలోచించండి, రాష్ట్ర బడ్జెట్ ఎంత, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంత, వాళ్ళు చేసే పనేంది. ఆర్టీసీకే ఏడు వందల నలభై కోట్ల సబ్సిడీ ఇచ్చిళ్ళు అంటే ఎన్ని కోట్ల సబ్సిడీ ఇవ్వగలుగుతారు వీళ్ళు? ఎన్నాళ్ళు ఇట్లా నెట్టుకొచ్చే పరిస్థితి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం, అప్పుల కుప్పగా మార్చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని నానా యాగి చేసి ఈరోజు పబ్లిక్ పిచ్చి పట్టుకొని ఏంది రేవంత్ రెడ్డి యాడ్లు ఇస్తలేడా, ఇంటర్వ్యూలు ఇస్తలేడా? ఈరోజు ఆ పేమెంట్ ఇంటర్వ్యూ ఒకటి అయిపోయింది, మళ్ళీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తారు, అంతే ఏముండదు ఇలా. నేను చెప్తున్నా కదా, సంక్షేమ పథకాలను చాలా క్లారిటీగా గులాబీ బాస్ బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా సభలలో దాదాపుగా అరవై ఐదు సభల వరకు చెప్పిండు. ఏమని చెప్పిండంటే, తెలంగాణను గనక ఈసారి మనం గులాబీ పార్టీని గెలిపించుకోకపోతే తెలంగాణ రాష్ట్రం కుక్కలు చంపిన ఇస్తారాకైతుంది, ఈ సంక్షేమ పథకాలు కూడా రావు, ఒకడేమో సముద్రంలో కలుపుతా అంటాడు, ఇంకోడేమో ఇంకో కాడ కలుపుతా అంటాడు, గిదే పరిస్థితి వస్తుంది అని చెప్పిండు. గదే పరిస్థితి వస్తుంది. మనం తీర్మానాలు చేసినా, మనం వినతి పత్రం ఇచ్చినా దున్నపోతు మీద వానబడ్డట్టే తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం వస్తుందని మీరు అనుకోకూరి. వాస్తవం చెప్తున్నా. ఈ హైదరాబాద్ సరిహద్దులలో బుల్డోజర్ పెట్టి మహిళ ఇంటిని కూల్చేస్తారా? ఇరవై ఏళ్ళ వచ్చి నివాసం ఉన్న తల్లి ఇంటిని కూల్చేస్తారా? ఏది పొంగులేటి అనుచరులు ఖమ్మం జిల్లాలో ఓ పది లక్షల ఆస్తి నష్టం చేసే విధంగా ఇల్లును కూల్చేస్తారా? ఏడిపోతున్నది సమాజం? ఆ బీఆర్ఎస్కు సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు పెడితే ఇగో కే ఏంది రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత గిట్లున్నదని చెప్తే మిత్రుడు ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అభిమాని ఆయన మీద దాడి చేస్తారా? ఇంకొక ఆయన మీద తుంగతుర్తి అనుకుంటా బహుశా వాళ్ళ కుటుంబం మీద తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల వరకు దాడి చేస్తారా? గిదా మీరు గిదా మీరు నేర్చే సంస్కృతి, గిదా మీరు చెప్పేది, గిదా మీరు తెలంగాణ ప్రభుత్వాన్ని పరిపాలించేది. ఏం ఆంధ్రాకు సంబంధించిన కడప రాజకీయాలు తీసుకొచ్చి పెడదామనుకుంటున్నారా? తెలంగాణ ప్రాంతాన్ని ఏం చేద్దామనుకుంటున్నారు? ఆ నాలుగు సంఘటనల మీద ఎందుకు ఇప్పటి వరకు స్పందించలే? ఎందుకు స్పందిస్తలేరు? మీ తప్పు ఉన్నది కాబట్టి, మీ తప్పు ఉన్నది కాబట్టి స్పందిస్తలేరు.
ఇక చూడుర్రి, బ్రాహ్మణ పరిషత్ పథకాలకు బ్రేక్, నిధులు లేక ముందుకు సాగని సంక్షేమం, ఆ అయోమయంలో లబ్ధిదారులు. నేను చెప్పలే, నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాళ్ళకు అన్ని కష్టాలు తెలియద్దని కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే మహనీయుడు, మహానేత, ఉద్యమ యోధుడు, పోరాట స్ఫూర్తి కలిగిన పెద్ద నేత ఏమని చెప్పిండు? ఓ తండ్రి బాధ్యతలో కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని నేను ఏం చేయాలో నాకు తెలుసు, ఎన్ని అప్పులున్నా ఎన్ని సప్పులున్నా నేను రాష్ట్రాన్ని నడిపించే బాధ్యత, మీరు మీ పనులు చేసుకోండి అని చెప్పిండు. కానీ ఈరోజు మన ఇంటి పని వదిలేసి రాష్ట్ర ప్రభుత్వం మనల్ని ఏం చేస్తుందో, గడియ గడియల్లోన సుడిగుండమై గడప దాటని బ్రతికే అంటాయి కదా, ఈరోజు మన బ్రతుకులు కూడా గదే చేస్తుంది. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఏ ఆకస్మిక నిర్ణయం వల్ల ఏ నష్టం జరుగుతుందో, ఏం చేయాలనో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఈరోజు బ్రాహ్మణ పరిషత్తే కాదు, రేపు రేపు చాలా కూడా పోతాయి. ఏంది కేసీఆర్ అనే గొప్ప వ్యక్తి ఏం చేసిండు? స్కూళ్ళల్లో విద్యార్థులకు ఉదయం పూట టిఫిన్లు పెడతా అంటే దాన్ని హేళన చేత్తిరి, ర్యాగింగ్ చేత్తిరి. అదే పథకాన్ని ఈరోజు సెంట్రల్ కూడా పెట్టడానికి ఆమోద ముద్ర వేసింది. మరి దానికి ఇప్పుడు సమాధానం ఏమంటారు? ముందు చూపుతోని తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన దార్శనికత ఉన్న గొప్ప నేత కేసీఆరా? ప్రజలందరినీ అయోమయం చేసి ఎప్పుడు ఎవరు ఏమైపోతారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళు గొప్ప నేతనా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఇక మెగా డిఎస్సికి చిక్కుముడులు ఎన్నో. మేలో టెట్ ఉత్తీర్ణులు అయితేనే టీచర్లకు ప్రమోషన్స్, ఆ తర్వాతే డిఎస్సి. మెగా డిఎస్సి అక్కడెక్కడ ఇందిరా పార్క్ దగ్గర నేనే చేసిన పాపం వాళ్ళ వాళ్ళ యొక్క బాధలు అన్నీ కూడా నేను అక్కడ ఉండి మైకు పెట్టి మరీ మాట్లాడినా. నేను ఆ రోజు చెప్పిన ఈ విద్యార్థులందరి యువతకు అందరికీ చెప్పిన ఏమని చెప్పినా అంటే, ఇక్కడికి వచ్చిన నేతలు, సోకాళ్ళు లీడర్లు, వీళ్ళు వచ్చిన ప్రజా సంఘాల నేతలైన, పోరాట యోధులైన, ఉద్యమకారులైన ఈ లీడర్షిప్ మీ స్టేజ్ మీద కూకున్న ఆ పన్నెండు నుంచి పద్దెనిమిది మంది రేపు పొద్దుగాల కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన తర్వాత వాళ్ళ పదవుల కోసం పాకలాడతారు, వాళ్ళ పదవుల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. ఆ రోజు మీరు మళ్ళీ కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యోగాలు ఇవ్వలేక కాదు, కొంతమంది అపరిచిత వ్యక్తుల వల్ల, కొంతమంది హౌలేగాళ్ళ వల్ల ఈ ఈరోజు టీఎస్పీఎస్సీ అయినా కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోరి. వీళ్ళు ఏం చేసిల్లంటే ఇక్కడ లేని ప్రచారం, భూమ్ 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 అన్నట్టుగా చూడు, నిమ్మకాయ ఏంది మంత్రాలకు చింతకాయలు రాలే అన్నట్టుగా వీళ్ళు ఏం చేసిల్లంటే యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. ఆ కోచింగ్ సెంటర్లకు సంబంధించిన సన్నాసులు వెనక యూట్యూబ్లు ఇతరత్ర సోషల్ మీడియాలు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. వాళ్ళు పైసలు కూడా దండుకున్నారు అనే వాస్తవం మొన్న ప్రగతి భవన్ దగ్గర నిరుద్యోగ యువత చెప్పలే మనతోని, ఇదే ఛానల్కు వాళ్ళ గోడ ఎలా పోసుకోలే అన్న మాకు సంబంధించిన జీవోలను తొలగించమని పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన బోర్డుకు ఆందోళన చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పలే. అది కాదా వాస్తవమైన విషయం? మెగా డిఎస్సి వేస్తా అని చెప్పిళ్ళు, ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి ఏడబోయింది నీ మెగా డిఎస్సి. ఇప్పుడు చెప్తారు కొంతమంది భజన పరులు సన్నాసులు ఏమని చెప్తారో తెలుసా తెలంగాణ ప్రజలారా, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, మీ దగ్గర కంప్యూటర్కు సంబంధించి హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజ్కు సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, మీరు మాట్లాడే పరిభాష రాదు, అందుకోసమే మీరు నేర్చుకోండి రండి ఉపాధి కల్పిస్తామంటూ కొంతమంది బోకర్నా కొడుకులు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు. మీరు ఏం చేయాలంటే మీ ఎడమకాల చెప్పు తీసి కొట్టాలని.
అరే సన్నాసి, ఆ రోజు మమ్మల్ని ఎందుకు రెచ్చగొచ్చినావు, ఇవాళ నువ్వు మళ్ళీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవంటాను, మరి ఆ రోజు ఎందుకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని చెప్పలే అని అడుగుర్రి. ఈరోజు తెలంగాణ యువతను పెడదారి పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మీకు ఉద్యోగాలు ఇస్తారనుకుంటారా వీళ్ళు? ఇంకో నెల అయితే రెండు నెలలు అయితే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు, ఎన్నికల కూడా వస్తుంది, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల కూడా వస్తుంది. వీళ్ళు పరిపాలన చేయడానికి ఏంది పరిపాలన కోసం ఏంది కాలాన్ని ఎల్లదీసే ప్రయత్నం చేస్తారు తప్ప మన జీవితాలను మార్చే స్థితి రాదు. వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నా తెలంగాణలో నిరుద్యోగ యువత కన్నీళ్లు పెట్టుకునే రోజు వస్తుంది. ఆ రోజు మళ్ళీ గిదే వైఆర్టీవీ వేదికగా వాళ్ళందరూ మళ్ళీ మాట్లాడతారు. నేను చెప్తున్నా కదా, బాగా జాగ్రత్తగా చెప్తున్నా. ఈ రోజు మెగా డిఎస్సి అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా, లేకపోతే కానిస్టేబుల్ పోస్టులు అయినా, లేకపోతే ఇతరత్ర శాఖలకు సంబంధించిన పోస్టులైనా, ఏ పోస్టులైనా కూడా ఎన్నో చిక్కుముడులు ఉన్నాయి. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఊరికే ఇయ్యలే, ఇక్కడ నోటిఫికేషన్ రాగానే ఇయ్యగానే అక్కడికి పోయి కేసేసిళ్ళు. వందలాది కేసులు హైకోర్టులో ఉన్నాయి. మీరు సమాచార హక్కు చట్టం కింద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు హైకోర్టులో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్కు సంబంధించి ఎన్ని కేసులు అక్కడ ఉన్నాయో అడుగుర్రి. ఇదే విపక్ష పార్టీ నేతలు ఎనుకుండి పొగేసుడే పొగేసుడు, ఇక మీరు బోర్రి కోర్టు బోరి కోర్టు బోరి. ఓడేమో చదువుకున్న సన్నాసి, ఓడేమో పెద్ద ఆఫీసర్గా పనిచేసిన సన్నాసి, ఇంకోడేమో ఇంకో సన్నాసి. ఈ సన్నాసులంతా ఏమై ఏకమై బూడిద పూసిర్రు మనకి. ఇవాళ గుండు కొట్టించి గుర్రం మీద ఏది గాడిద మీద ఊరేగిచ్చే ప్రయత్నం చేసి ఈ సన్నాసులు. యువతను రెచ్చగొట్టి ఈరోజు యువతను రెచ్చగొట్టి ఇలా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతంతా ఊళ్ళల్లో పోయి నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా, నీ బిడ్డకు ఉద్యోగం వచ్చిందా, నీ మనవనికి ఉద్యోగం వచ్చిందా, నీ మనవరాలకు ఉద్యోగం వచ్చిందా, మనకు ఉద్యోగాలు రాలే కాబట్టి మనం ఖచ్చితంగా ఏం చేయాలి, కేసీఆర్ని ఓడగొట్టాలి. కేసీఆర్ని ఓడగొడితే ఏమున్నది, ప్రాజెక్టులకు సంబంధించిన నీళ్లు కనబడతలేవు, ఆ రేపు రేపు మిషన్ భగీరథ నీళ్లు ఇబ్బంది అయినా ఆశ్చర్యం లేదు, దాంతోపాటు కరెంటు కటకట ఇప్పుడే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకేం చెప్పాలి, ఓ ఓ రకంగా చెప్పాలంటే వ్యక్తిగత దాడులు మొదలైనవి, రాజకీయ కక్ష సాధింపులు మొదలైనవి, సంక్షేమ పథకాలు పోయినాయి. అందుకే కదా కేసీఆర్ నువ్వు మళ్ళీ రావాలని నేను చెప్పింది. కేసీఆర్ అనేట ఆయన పద్నాలుగు సంవత్సరాలు విపక్ష పార్టీగా ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా, గతంలో కేంద్ర మంత్రిగా, రాష్ట్రానికి సంబంధించిన అనేక పదవులను అలంకరించిన వ్యక్తిగా ముందు చూపుతోనే ముందుకెళ్ళాను. కేసీఆర్ చెప్పినవి చేసినవి మూడే మూడు తప్పులు. ఒకటి, పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలను ముప్పై ఆరు నుంచి నలభై మందిని మార్చాల్సి ఉండే. రెండోది ఆయన చేసిన తప్పు ఏంటంటే ప్రగతి భవన్ నుండి కాస్త ప్రజల్లోకి వస్తే అయిపో. ఇంకొకటి ఏంటంటే ఈ ఏంది బూటకపు ప్రచారాన్ని అంతా తిప్పికొట్టడంలో వైఫల్యమైంది. ఈ మూడు చేసిన తప్పులకి ఈరోజు కేసీఆర్ పాపం అనవసరంగా ఒక రాష్ట్రాన్ని ఏర్పడిన తర్వాత ఇరవై ఏళ్ల పాటు పరిపాలన అందించాల్సిన ముఖ్యమంత్రిని దార్శనికత, వ్యూహాత్మకంగా ముందు చూపున్న వ్యక్తిని ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టినాం మనం. ఎంత బాధాకరం అండి. ఇగో గ్రూప్ వన్లో మళ్ళీ ఇంటర్వ్యూ, తొలగించిన విధానం మళ్ళీ తెరపైకి సంకేతాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి అయిపోయా.
గ్రూప్ వన్లో ఇంటర్వ్యూ స్టార్ట్ చేసిళ్ళు. ఇప్పుడు నేను ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించి అంటే యూపీఎస్సీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించిన దాని మీద ఢిల్లీలో ఉన్నప్పుడు నేను యూపీఎస్సీ రాసిండే. ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ దాకా పోయినా. అయితే మాతో ఉండే సీనియర్లు కానీ అక్కడ కోచింగ్ సెంటర్లో ఉండే కానీ పరీక్ష ఏంది అంటే ఎట్లుంటుంది ఆ ఇంటర్వ్యూ విధానానికి అనేది అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించి మేము ఫాలో అయ్యేది. అయితే ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి ఏమైంది అంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మళ్ళీ ఇంటర్వ్యూలు పెడితే పంచాయతీ అవుతుంది. ఏంది అంటే మళ్ళీ రకంగా కూడా చెప్పాలంటే అది మ్యానిపులేట్ చేసినట్టు అవుతుంది. ఓ రకంగా ఏంది అంటే మళ్ళా డిమాండ్ చేసే పరిస్థితి వస్తుంది. ఇంకో రకంగా అర్థమైంది కదా, అట్లా చేసే పరిస్థితి వస్తుంది అని తొలగించలు. కానీ ఇప్పుడు ఏమైంది, మళ్ళీ గ్రూప్ టూ పరీక్ష ఇంటర్వ్యూ అని వచ్చాయి. ఇక ఇవన్నీ ఓ ప్రభుత్వం ఏమో అట్లాయే, ఓ ప్రభుత్వం ఇట్లాయే. ఆఖరికి నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ మిత్రులారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన బ్రతుకులను రోడ్డు మీద వేసి మన జీవితాలతోని ఆడుకొని ఇంక ఎన్ని సంవత్సరాలు ఉండాలి? Kakatiya university, Telangana university, Osmania university, Gandhi university ఎన్ని సంవత్సరాలు నిరుద్యోగ యువత ఇంకా అక్కడే ఉండాలి? వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దా? వాళ్ళ ఫ్యూచర్ అవసరం లేదా? వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వద్దా? వాళ్ళ బ్రతుకులేంది? గీదీనికోసమా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మార్పు మార్పు అని తెచ్చుకున్నారు. ఇంటర్వ్యూలు పెట్టుకోరు, మార్పులు తెచ్చి పెట్టుకోరు ఇక ఇంటర్వ్యూలు. ఏం ఎల్లక్క మల్లక్క పుల్లక్క ఏం చేస్తానో, ఇవాళ ఎవరికి కలవబోతున్నావు, ఎవరికి పత్తేరబోతున్నావు, నీకు ఎంత కూలి ఇస్తుంది, ఆ అక్క ఎంత ఇస్తుంది, ఈ అక్క ఎంత ఇస్తుంది, ఇక గిదే పెట్టుకోరు ఇంటర్వ్యూలల్లో. మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏంది బీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలియదా ఇంటర్వ్యూ ఎందుకు తొలగించిందో? వీళ్ళు బాగా చదువుకొని వచ్చిల్లా లేకపోతే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన వ్యక్తికి మినిస్టర్ ఇచ్చిళ్ళు. అతిపెద్ద ప్రభుత్వం మీది, అతి గొప్ప ప్రభుత్వం అంటున్నా. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ భూములను కాపాడడానికి ఇచ్చిర్రు ఆయనకు. ఏడు వేల కోట్లతో ఉన్న రైతు బంధు పైసలు ఏడవైనాయి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీరు వచ్చి జర ఒక్క గట్టి ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ ఒక్కొక్కల లాగులు తడవాలి. I request, మీరు ఎక్కడున్నా రావాలి. ఇట్లా అంటానని ఏమనుకోకరు, సారీ మీ భాషలోనే చెప్తాను, మీరు రావాలి. ఇది కథ. తెలంగాణలో ఏం జరుగుతున్నది అంటే ఇక చూడురి, ఇది మీ అభయహస్తానికి సంబంధించి ఇగో ఇట్లా రోడ్డు మీద ఉంటాను. ఇక చెప్పురు తెలంగాణ ప్రజలారా.